Audio Jungle.
Welcome to Uday News. నేను వెంకట్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జిల్లా పరిపాలనా కేంద్రమైన ప్రకాశం భవనంలో చేపట్టిన మౌలిక సదుపాయాలు మరియు ఆధునీకరణ పనులు శిలాఫలకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని పోలీసు శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీలు మరియు ప్రతిజ్ఞ కార్యక్రమాలు. అగ్నిపథ్ పథకాన్ని వెంటనే రద్దు చేసి పాత పద్ధతిలోనే ఆర్మీ రిక్రూట్మెంట్ చేయాలని అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో పొదిని పట్టణంలో నిరసన కార్యక్రమం. రాచర్ల మండలంలో విద్యుత్ హై వోల్టేజీ కారణంతో దగ్ధమైన గృహోపకరణాలు, బాధితుల గృహాలను పరిశీలించిన విద్యుత్ శాఖ అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ నేతలు. జిల్లా పరిపాలన కేంద్రమైన ప్రకాశం భవనంలో అవసరమైన మౌలిక సదుపాయాలు, ఆధునిక పనులు చేపట్టినట్లు కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ చెప్పారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని ప్రకాశం భవనంలో చేపట్టిన మౌలిక సదుపాయాలు మరియు ఆధునీకరణ పనుల శిలా పథకాన్ని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ దృష్ట్యా ప్రకాశం భవనానికి వచ్చే సందర్శకులు, ప్రజల సంఖ్య తగ్గినందున గ్రానైట్తో ఫ్లోరింగ్, విద్యుత్ వైర్ల మార్పిడి, మెట్ల రైలింగ్ మరియు ల్యాండింగ్ రంగులు వేసే పనులు, వివిధ సెక్షన్ల సూపరింటెండెంట్ల చాంబర్లు మరమ్మతు పనులను చేపట్టామన్నారు. ఇవి దాదాపు పూర్తి అయ్యాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో joint collector R Gopalakrishna, D R O Shrimati R Srilatha, ఈ పనులను పర్యవేక్షించిన A P E W I D C executive engineer Bhaskar Babu, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రకాశం భవన్ అంటే మన కలెక్టర్ కలెక్టరేట్ రెనోవేషన్స్ వరకు లాస్ట్ మన ఎలక్షన్స్ పీరియడ్లో కొంత ప్రజలు తక్కువ వస్తున్నారు. ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటుంది స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఫ్లోరింగ్స్, పాత మొసాయిక్ ఫ్లోరింగ్స్ అన్ని తీసేసి మనకున్న గ్రనైట్ ఫ్లోరింగ్స్ పెట్టడం జరుగుతుంది. ప్లస్ కొన్ని ఎక్కడెక్కడ ఎలక్ట్రికల్ లైన్స్ కొంచెం అనాథ అన్ఆర్గనైజ్డ్గా ఉంటుందో అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసి అండ్ కొంచెం పెయింటింగ్ అండ్ వైట్ వాష్ విషయాలు కూడా తీసుకోవడం జరుగు జరిగింది. కలెక్టరేట్లో ఎస్పెషలీ మనకుంటున్న సూపరింటెండెంట్స్ కూర్చున్న అడ్మినిస్ట్రేటివ్ సెక్షన్ నుంచి అదర్ సెక్షన్స్ అన్నీ కూడా కింద నుంచి పైన తీసుకువచ్చాము. దాన్ని ఒక కొత్త సెక్షన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ పాత I mean స్టో రికార్డ్ రూమ్ ఒకటి కూడా కంప్లీట్ చేసేసి అది కూడా ఇనాగ్రేట్ చేసాము. ఇప్పుడు ఇంకా ఈ ఫస్ట్ ఫ్లోరు అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న ఆల్ ఫ్లోరింగ్స్ మార్చేసేసి ఈ కొత్త రైలింగ్స్ అండ్ ల్యాండింగ్ ఏరియా కూడా రెనోవేట్ చేయడం జరిగింది. ఈ ఏపీ ఈడబ్ల్యూఐడిసి అండ్ ఈపిహెచ్ వాళ్ళిద్దరికి కూడా ఈ వర్క్ ఇచ్చాము. ఈ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక కొత్త లుక్ వస్తుంది. ప్రజలు రావడం వెళ్ళడం కూడా ఒక సౌకర్యంగా ఉండడం కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. అలా దాదాపుగా వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయింది. ఇవాళ ఆ ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టాము. దానిలో జేసీ గారు, D R O, superintendents and all other collectorate అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇవాళతో almost two years two months twenty two days complete అయింది. సో కొత్త జిల్లాకి ట్రాన్స్ఫర్ అవుతున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లాకి ట్రాన్స్ఫర్స్ వచ్చింది. ఈ last two years two months and twenty two days చాలా మంచి ఎక్స్పీరియన్సెస్. I mean రాష్ట్రంలోని బెత్త జిల్లా, అతిపెద్ద జిల్లాగా ఉంటున్న ప్రకాశం జిల్లాలో ముప్పై ఎనిమిది మండల్లో వెస్ట్రన్ ప్రకాశం ఒక different level of social fabric development ఉంటున్నది. ఈ ఈస్టర్న్ ప్రకాశం డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. సో అక్కడ ఉంటున్న ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ అందరితో కలిసి కట్టి మనకి జిల్లా ప్రగతి సంబంధపడిన విషయాలన్నీ కూడా ఖచ్చితంగా I mean సాటిస్ఫాక్టరీగా చేసిన ఒక ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. దీనికి almost all the stakeholders, especially అధికారులు అండ్ ప్రజలు అండ్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దానికి సహకరించారు.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, యువత యాంటీ డ్రగ్స్ వారియర్గా నిలిచి భవిష్యత్ నవ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో పోలీస్ మరియు జార్జ్ ఫార్మసీ కాలేజ్ విద్యార్థుల ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి ఖమ్మం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ఖమ్మం సెంటర్లో పోలీసులు మరియు ఫార్మసీ విద్యార్థులచే సబ్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ రెహమాన్ మాదక ద్రవ్యాల ఉచ్చులో పడకుండా మానవాళిని రక్షించేందుకు, మాదక ద్రవ్యాల వాడకం లేని సమాజాన్ని సృష్టించేందుకు తమ వంతు సహకారం అందించేందుకు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మత్తు అనే మహమ్మారి నుంచి కాపాడేందుకు ప్రజలు భాగస్వాములు కావాలని, డ్రగ్స్ జీవితాన్ని నాశనం చేయడంతో పాటు భవిష్యత్తు లేకుండా చేస్తుందనే విషయాన్ని యువత గ్రహించి అలాంటి చెడు అలవాట్లకు ఆకర్షితులు అవ్వద్దని విజ్ఞప్తి చేశారు. మాదక ద్రవ్యాల వినియోగం అన్నిటికంటే భయంకరమైన వ్యాధిని, అది చాప కింద నీరులా వ్యాప్తి చెందకుండా ముందస్తు అప్రమత్తం చాలా కీలకమైందని పేర్కొన్నారు. మత్తు పదార్థాలను అరికట్టేందుకు యువత, విద్యార్థులు అంతా యాంటీ డ్రగ్స్ కమిటీలలో సభ్యులుగా చేరి యాంటీ డ్రగ్స్ సోల్జర్గా సహకరించాలని, ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మత్తు పదార్థాల విక్రయాలకు పాల్పడే వారి సమాచారాన్ని ఇవ్వాలని పిలుపునిచ్చారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని అన్నారు. ఈ అవగాహన ర్యాలీలో జార్జ్ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది, విద్యార్థులు, పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మా ప్రకాశంలో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు గత వారం రోజులుగా అవగాహన కార్యక్రమాలు మన మార్కాపురం టౌన్ నందు మరియు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ నందు నిర్వహించడం జరిగింది. ఈరోజు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మార్కాపురం టౌన్లో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా డ్రగ్ డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మిస్తామని విద్యార్థుల దగ్గర కూడా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. అదేవిధంగా మన కొంతమంది యువకులు మాదక ద్రవ్యాలు తీసుకొని క్షణిక ఆనందం కోసం వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దీని ద్వారా ఏంటంటే ప్రజలందరూ తెలుసుకొని మాదక ద్రవ్యాల యొక్క దీని పరిణామం తెలుసుకొని దీని వాడకంలో ప్రజలందరూ తమ వంతు కృషి చేసి మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మిస్తారని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. ఇలాంటి మాదక ద్రవ్యాలు విక్రయించిన, రవాణా చేసిన, అదేవిధంగా సేవించినా కానీ చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి మాదక ద్రవ్యాల యొక్క సమాచారాన్ని పోలీసు వారికి తెలియజేయడం కోసం daily hundred one four five double zero toll free number ఉంది. అదేవిధంగా జిల్లా స్థాయిలో nine one two double one zero two two double six అనే మొబైల్ నెంబర్ కూడా ఉంది. వారి యొక్క సమాచారాన్ని గోప్యంగా కూడా ఉంచడం జరుగుతుంది. Thank you. ఈ మాదక ద్రవ్యాలు ఈ యొక్క మాదక ద్రవ్యాలు అరికట్టడంలో ప్రజలందరూ సహకరించి పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాను.
అంగన్వాడీ కేంద్రాల తనిఖీతో పాటు అంగన్వాడీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పలు సూచనలు చేసినట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని అంగన్వాడీ కేంద్రాన్ని అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి ఆకస్మిక తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో రిజిస్టర్ల నిర్వహణ, పంట యొక్క నాణ్యతను పరిశీలించారు. ఎంతమంది పిల్లలు హాజరైంది, గర్భవతులకు, బాలింతలకు, పిల్లలకు పౌష్టికాహారం సరైన సమయంలో అందిస్తున్నారా లేదా అని ఆరా తీశారు. అనంతరం రాజుగారి కోటలోని అంగన్వాడీ భవనంలో మండల స్థాయి అంగన్వాడీ టీచర్ల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి వారికి పలు సూచనలు ఇస్తూ ఈ విద్యా సంవత్సరంలో అంగన్వాడీ పాఠశాలలు మరింత అభివృద్ధి చెందాలని, ఎక్కువ శాతం పిల్లలను నమోదు చేయాలని, సరైన సమయంలో సరైన పోషక పదార్థాలను గర్భవతులకు, బాలింతలకు, అంగన్వాడీ పిల్లలకు అందచేయాలని, అలాగే రికార్డు వరకు ఖచ్చితంగా ఉండాలని, ఏ ఏ సమయాల్లో ఏ ఏ రికార్డులు అందుబాటులో ఉంచాలో వారికి వివరించినట్లు ఆమె తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీల నిర్వహణలో సమయపాలన పాటించాలని, పిల్లలందరినీ పాఠశాలలో ఉండేలా చూసుకోవాలని, గర్భవతులు, బాలింతలకు ప్రభుత్వం ద్వారా అందించే ప్రతి ఒక్కటి సరైన సమయంలో వారికి అందచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
కొమరోలులోని కొమరోలు త్రీ అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. అట్లాగనే కొమరోలు మొత్తానికి కూడా ఇక్కడ సెక్టార్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. కొమరోలు వన్ కేంద్రంలో కొమరోలు వన్ కేంద్రంలో సెక్టార్ మీటింగ్ సందర్భంగా నేను బడికి పోతా అనే ఈ ప్రోగ్రాంలో ఎంఈఓలతోటి, హెడ్ మాస్టర్స్ తోటి, స్థానిక స్కూల్ టీచర్స్ తోటి కూడా సర్వేలో అటెండ్ అయ్యి అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలకి నమోదు పెంచాలని సూచించడం జరిగింది. వీటితో పాటు ఈ సంవత్సరానికి డిస్ట్రిబ్యూట్ చేసిన రికార్డ్స్ కానీ అవన్నీ ఎట్లా రాసుకోవాలి, ప్రీ స్కూల్ నమోదును ఎట్లా పెంచుకోవాలి, పీపీ వన్ పీపీ టూ ఇచ్చిన మెసేజ్ని తల్లులకి గ్రూప్స్ ఫామ్ చేసి ఆ గ్రూప్స్ ద్వారా తల్లుల్ని ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళకి మనం ఏమేమి నేర్పిస్తున్నాం అనే విషయాలను కూడా పిల్లలతోటి వీడియోలు చేస్తూ వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా ఈ సెక్టార్ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. వీటితో పాటు సంపూర్ణ పోషణ మరియు పోషణ ట్రాకర్ ఈ రెండు యాప్స్లోను కూడా బెనిఫిషరీస్ని ఈక్వల్గా తీసుకోవాలని అంగన్వాడీ కార్యకర్తలకు సూచించడం జరిగింది. రిపోర్ట్స్ నెలకు సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ సేకరించడం జరిగింది. Thank you.
Prakasam జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని బీసీ బజార్లో అర్ధరాత్రి రెండు గంటల సమయంలో విద్యుత్ హై వోల్టేజ్తో పలు గృహాల్లోని ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, కూలర్లు, ఇన్వెస్టర్లు కాలిపోయాయి. విషయం తెలుసుకున్న లైన్మెన్ రామలింగయ్య హుటాహుటిన విద్యుత్ సరఫరా నిలిపివేశారు. విద్యుత్ హై వోల్టేజ్ రావడంతో ఎక్కువ శాతం వేల్పుల గోపాల్ గృహంలోని ఫ్రిడ్జ్, గృహోపకరణాలు కాలిబొగ్గు అయ్యాయి. లక్ష్మీదేవి గృహంలో విద్యుత్ మీటర్లు కాలిపోయాయి. ఈ విషయం పలు అధికారులకు తెలుపడంతో అక్కడికి చేరుకున్న విలేజ్ రెవెన్యూ అధికారి శివయ్య, పోలీసు అధికారులు ఏఎస్ఐ అదిశేషు, విద్యుత్ శాఖ ఏఈ, ఈడీ అక్కడికి చేరుకొని కాలిపోయిన పలు గృహోపకరణాలు పరిశీలించడం జరిగింది. అనంతరం ట్రాన్స్ఫారం వద్ద ఏర్పాటు చేసిన విద్యుత్ కంట్రోల్ సిస్టమ్ను విద్యుత్ శాఖ అధికారులు పరిశీలించడం జరిగింది. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ టౌన్ అధ్యక్షులు దప్పిలి కాసిరెడ్డి, మాదారి మనోహర్, తెలుగుదేశం సీనియర్ నాయకులు హఫీజ్ ఖాన్లు బాధితుల ఇంటి వద్దకు చేరుకుని హై వోల్టేజ్ కారణంగా కాలిపోయిన గృహోపకరణాలు చూడడం జరిగింది. ఈ విషయంపై అధికారులు స్పందించి విద్యుత్ హై వోల్టేజ్ వల్ల గృహోపకరణాలు కాలిపోయిన వారికి నష్టపరిహారం చెల్లించే విధంగా చూడాలని తెలుగుదేశం పార్టీ టౌన్ అధ్యక్షులు దప్పిలి కాసిరెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు హఫీజ్ ఖాన్ అధికారులను ఆదేశించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back.
అయ్యప్ప స్వామి వారి పంతొమ్మిదవ ప్రతిష్ట వార్షికోత్సవం పురస్కరించుకొని పులి వాహనంపై అయ్యప్ప స్వామి పట్టణంలోని నాలుగు మాడవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో పంతొమ్మిదవ ప్రతిష్ట వార్షికోత్సవం సందర్భంగా స్వామివారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం గణపతి హోమం, మహాకలశాల అభిషేకాలు, స్వామికి వివిధ సుగంధ ద్రవ్యాల అభిషేకం, వివిధ పండ్ల రసాల అభిషేకం నిర్వహించారు. పెద్ద ఎత్తున పూజ, భజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. పట్టణంలోని నాలుగు మాడ వీధులలో అయ్యప్ప స్వామి పులివాహనంపై స్వామికి నగరోత్సవం నిర్వహించారు. ఏట చూసిన భక్తి గీతాలు, సాంస్కృతిక కోలాటంతో భక్తులను స్వామియే శరణమయ్యప్ప అనే శరణు ఘోషతో పట్టణంలోని మానవీధులన్నీ నియమనిష్టల అయ్యప్ప స్వామికి పెద్ద సంఖ్యలో భక్తులు కాయకర్పూరం సమర్పించి ఆశీస్సులు పొందారు. అయ్యప్ప స్వామి సేవా సంఘం అధ్యక్షుడు తాడువాయి గోపాల మల్లికార్జునరావు, కార్యదర్శి పరుచూరి కృష్ణయ్య, కోశాధికారి పువ్వాడ వెంకట సత్యమోహన్ రావు, కమిటీ నాయకులు, సభ్యుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. దేశ రక్షణను పణంగా పెట్టే అగ్నిపథ్ పథకాన్ని వెంటనే రద్దు చేసి పాత పద్ధతిలోనే ఆర్మీ రిక్రూట్మెంట్ చేయాలని అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా పొదిలిలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ కరుణానిధి మాట్లాడుతూ దేశ రక్షణ వ్యవస్థను సైతం ప్రైవేటీకరణకు పూనుకోవడం మోడీ ప్రభుత్వానికి చెల్లిందని, కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉపయోగించుకుని తర్వాత ఇంటికి పంపి వారికి ఎటువంటి పెన్షన్, ఇతర సదుపాయాలు లేకుండా చేయడం చూస్తుంటే బీజేపీకి దేశ రక్షణ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది అన్నారు. ప్రకటించిన అగ్ని పథకం పథకం పట్ల ఇప్పటికే దేశవ్యాప్తంగా యువత నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమైన కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని విమర్శించారు. రక్షణ శాఖలో ఖాళీగా ఉన్న లక్ష నాలుగు వేల ఆరు వందల యాభై మూడు పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేఐవైఎఫ్ జిల్లా నాయకులు పుట్టా సుబ్బారావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు పవన్ కళ్యాణ్, స్టాలిన్, అశోక్, యువకులు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా భారతదేశ రక్షణ వ్యవస్థలో ఆర్మీ రిక్రూట్మెంట్ జరిగి ఉండేది. దాన్ని ఇప్పుడున్నటువంటి మోడీ ప్రభుత్వం అగ్నిపథ్ అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చి కేవలం ఆర్మీ రిక్రూట్మెంట్లు చేసినట్లు అగ్నిపథ్ పథకం కింద నాలుగు సంవత్సరాలు మాత్రమే వాళ్ళు రక్షణ వ్యవస్థలో పనిచేస్తారు. తర్వాత వారు బయటకు వచ్చే దాంట్లో ఇరవై ఐదు శాతం మాత్రం వంద తీసుకుంటే ఇరవై ఐదు మందిని మాత్రం రెగ్యులర్గా ఉంచుతారు, డెబ్బై ఐదు శాతం మందిని మాత్రం బయటికి పంపిస్తారు. అంటే నాలుగు సంవత్సరాలు వెట్టి చాకిరీ చేయించుకున్న తర్వాత ఈ దేశ రక్షణ వ్యవస్థకు భంగం వాటిల్లబోతా ఉంది. సుమారు ముప్పై ఐదు వేల మంది ఆర్మీ నుంచి బయటికి వస్తారు. దీనివల్ల ముప్పై ఐదు వేల మంది నాలుగు సంవత్సరాల చొప్పున నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా భారతదేశ రక్షణ వ్యవస్థకు తీవ్రంగా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి కాంట్రాక్ట్ ఆర్మీ రక్షణ వ్యవస్థలో ఇటువంటి పద్ధతిని తీసుకొని రావటం దేశ రక్షణకి ఇది విఘాతం కలిగించేటువంటి చర్య. వెంటనే అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేయాలి. యథావిధంగా పాత పద్ధతిలోనే ఆర్మీ రిక్రూట్మెంట్ జరపాలి. అదేవిధంగా అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ పొదిల్లో కూడా ఈ నిరసన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ప్రధానంగా ప్రజలారా తెలుసుకోండి, అమెరికాలో అమెరికా రక్షణ వ్యవస్థ కాంట్రాక్ట్ పద్ధతిలో నడుస్తూ ఉంది. దానివల్ల రష్యా దెబ్బకు అమెరికా రక్షణ వ్యవస్థ ఏ విధంగా నష్టపోయిందనేది ఒక్కసారి అన్నిటిలో అన్ని రంగాల దేశాల అగ్రమాయిక అగ్రగామిగా ఉన్నటువంటి అమెరికా ఇవాళ దేశ రక్షణ వ్యవస్థ ఆర్మీలో మాత్రం తీవ్రంగా దెబ్బపడిపోయింది. దానికి ప్రధాన కారణం ఆర్మీ వ్యవస్థలో కాంట్రాక్ట్ పద్ధతిని తీసుకుని రావడమే. ఆ విధంగానే భారతదేశంలో కూడా అగ్నిపథ్ పథకం స్కీమ్ ద్వారా ఇవాళ భారతదేశ రక్షణ వ్యవస్థకు దెబ్బ వాటిల్లబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈ రోజు అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమయ్యాయి. వెంటనే పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఈ అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, లేదంటే మాత్రం అఖిల భారతీయ యువజన సమాఖ్య దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
విద్యను అభ్యసించి నిరుద్యోగంగా ఉన్న యువకులకు ఉచితంగా శిక్షణ ఇచ్చి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల శిక్షణ సర్టిఫికేట్లను అందజేసి వారికి ప్లేస్మెంట్లను చూపించడం జరుగుతుందని స్కిల్ డెవలప్మెంట్ వారు అందిస్తున్న ఉచిత శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని నియోజకవర్గ skill development incharge Sheikh Firoz పిలుపునిచ్చారు.
మన మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి నాక్ ట్రైనింగ్ సెంటర్ అండి, National Academy of Construction Skill Development Corporation రెండు డిపార్ట్మెంట్స్ కలిపి మనకు సెరికల్చర్ బిల్డింగ్ తల్లుపాటు రోడ్లో మార్కాపురంలో మనం ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నామండి. ఇది central government project P M K Y four point O అనే దాంట్లో భాగంగా మనం చదువుకొని ఖాళీగా ఉండే పిల్లలకి ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి మనం ఫ్రీగా సర్టిఫికేట్ ఇస్తాము, ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు కూడా ఫ్రీగా ఇస్తున్న ట్రైనింగ్ అండి. దీనికి సంబంధించి మన దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర తరపు నుంచి కూడా నల్జల్ మిత్ర అని చెప్పేసి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది. దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి ఏంటి అని చెప్పేసి అంటే పల్లెటూరి బ్యాక్గ్రౌండ్లో డ్వాక్రా గ్రూపులు అయి ఉండాలి, వాళ్ళు పదిహేను సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఆడవారు అయి ఉండాలి, వాళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్ లేకపోయినా పర్లేదు, ఐదో తరగతి దగ్గర నుంచి కూడా పై చదువులు ఉన్న వాళ్ళు మన దగ్గర ట్రైనింగ్కి రావచ్చు. వీళ్ళు ముఖ్యంగా ఉండాల్సింది పల్లెటూర్లలో డ్వాక్రా గ్రూప్లో మెంబర్స్ అయి ఉండాలండి. తర్వాత మన దగ్గర అసిస్టెంట్ ఎలక్ట్ర హెల్పర్ ఎలక్ట్రీషియన్ అని చెప్పి ఒక కోర్సు ఉంది. దానికి సంబంధించి కూడా టెన్త్ క్లాస్ ఎబో క్వాలిఫికేషన్ ఎవరైతే ఉన్నారో అబ్బాయిలు మాత్రమే, అమ్మాయిలకి దీనికి ఎలిజిబుల్గా ఉండరు. అసిస్టెంట్ హెల్పర్ ఎలక్ట్రీషియన్ అండి కోర్స్ పేరు. ఇది ఓన్లీ అబ్బాయిలకి తీసుకుంటాము. మనం టెన్త్ క్లాస్ నుంచి పైన ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళకి మనం ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ ఇద్దరు సంతకాలతో కూడిన సర్టిఫికేట్ ఇచ్చేసి ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ రెండు కూడా రెండు ప్రభుత్వాల యొక్క ఫ్రీ ట్రైనింగ్గా మనం ఇవ్వడం జరుగుతుంది. మన మార్కాపురం నియోజకవర్గంలో ఖాళీగా ఉన్న ఎవరైతే పిల్లలు ఉన్నారో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము.
మాదక ద్రవ్యాల మోజులో పడి యువత తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని, అది దేశ భవిష్యత్తుకు మంచిది కాదని గిద్దలూరు రూరల్ ప్రసాద్ పేర్కొన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్డు మీదుగా రాచర్ల గేట్ సెంటర్ వరకు ఎన్సీసీ విద్యార్థులు, సాయి చైతన్య కాలేజీ విద్యార్థినులతో రోడ్ షో నిర్వహించారు. అనంతరం రాచర్ల గేట్ సెంటర్లో మానవహారం నిర్వహించిన విద్యార్థులతో special enforcement bureau C I Kondareddy, Giddalur rural C I Dasari Prasad ఆధ్వర్యంలో నో డ్రగ్స్ నినాదాలు చేయించి డ్రగ్స్ వాడకూడదని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. అలాగే విద్యార్థులు ఉన్నత ఆశయాలతో ఎదగాలని, మాదక ద్రవ్యాల జోలికి వెళ్లొద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో S E B C I Kondareddy, Giddalur rural C I Dasari Prasad, S I Venkateswararao, A S I Rangaiah, Giddalur police excise police మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కరిచేడు మండలం ఎన్ఎస్పి కాలనీలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాల నందు ఆరు నుండి తొమ్మిది తరగతుల ప్రవేశ పరీక్షకు రెండు వందల అరవై మంది విద్యార్థులు దరఖాస్తులు చేసుకున్నట్లు ప్రిన్సిపల్ పిఆర్ఎన్ బాబు తెలియజేశారు. బుధవారం జరిగిన ప్రవేశ పరీక్షకు రెండు వందల పదహారు మంది హాజరై పరీక్ష రాసినట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల ప్రిన్సిపల్ పిఆర్ఎన్ బాబు తెలిపారు. ఆరు నుండి తొమ్మిదవ తరగతి వరకు ఇప్పటి వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న విద్యార్థులను చేర్చుకోగా మిగిలిన ఇరవై ఎనిమిది కాలేజీలకు రెండు వందల అరవై మంది దరఖాస్తు చేసుకుని అందులో రెండు వందల పదహారు మంది బుధవారం పరీక్షకు హాజరై ప్రవేశ పరీక్ష రాసినట్లు ప్రిన్సిపల్ పి ఆరుణ్ బాబు తెలిపారు. పరీక్ష రాసిన విద్యార్థులలో ప్రతిభ సాధించి ఎక్కువ మార్కులు సాధించిన వారికి ఆయా కేటగిరీ వైజ్గా ఉన్నతాధికారులు సీట్లు భర్తీ చేస్తారని ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా కురిచేడులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఉండటంతో చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలందరూ మునిపెన్నడూ లేని రీతిగా అత్యధిక సంఖ్యలో ఈ స్కూళ్లకు దరఖాస్తులు చేసుకున్నారు. గత సంవత్సరం టెన్త్ పరీక్షలు రాసిన వారిలో మొత్తం పాస్ అవ్వడం ప్రిన్సిపల్ ఆరోన్ బాబు సారథ్యంలో మంచి మార్కులు సాధించడమే కాక భోజన సదుపాయాలు, మంచి క్రమశిక్షణ ఇవన్నీ కూడా గత విద్యా సంవత్సరం బాగుండడంతో ఇది తెలుసుకున్న విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ సంవత్సరం ఈ పాఠశాలలు తమ పిల్లల్ని చేర్చుటకు ఆసక్తిని చూపారు. ఒక తరగతికి ఎనభై మంది పిల్లలను కేటాయించగా పదిహేను వందల కెపాసిటీ కలిగిన ఈ స్కూల్లో కనీసం ఒక్కొక్క తరగతికి వంద సీట్లు పెంచాలని పలువురు స్థానికులు కోరుతున్నారు. సీట్ల సంఖ్య పెంచితే గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు ఇంకా ఎక్కువ చదువుకోవడానికి వీలవుతుందని విద్యార్థులు, తల్లిదండ్రులు ఏపీ సోషల్ వెల్ఫేర్ ఉన్నతాధికారులను కోరారు.
మారక ద్రవ్యాల దుర్వినియోగం ప్రపంచ ఆరోగ్యానికి మరియు సామాజిక శ్రేయస్సుకు గణనీయమైన ముప్పుగా కొనసాగుతుందని, మారక ద్రవ్యాల అక్రమ రవాణాను మూకుమ్మడిగా ప్రతి ఒక్కరూ అరికట్టాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు యువతకు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా కొమరోలులో అంతర్జాతీయ మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని కొమరోలు పోలీస్ శాఖ వారు ఘనంగా నిర్వహించారు. సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అశ్విని కుమార్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొనగా, ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు రాష్ట్ర ప్రధాన రహదారిలో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం నాలుగు రోడ్ల కూడలిలో విద్యార్థిని విద్యార్థుల చేత ప్రజల చేత సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మారక ద్రవ్యాల అక్రమ రవాణా అరికడతామని అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ మారక ద్రవ్యాల మోజులో యువత చెడుదోవ పడుతున్నారని, అది దేశ భవిష్యత్తుకు మంచిది కాదని, ఎక్కడైనా మారక ద్రవ్యాలు అక్రమ రవాణా జరుగుతుంటే పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలని, అది ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది సలీం బాషా, నాగేశ్వరరావు, హోంగార్డు నరసింహ, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు విజయ్ కుమార్, విశ్వరూపం, సచివాలయ మహిళా పోలీసులు శిరీష, విద్యాభవాని, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇతర ఉపాధ్యాయులు, ఇతర పోలీసు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.